Welcome to Its KR Facts. Andhra Pradesh assembly ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఈ తరుణంలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన దూకుడు పెంచాయి. ఎన్నికలే లక్ష్యంగా వ్యూహాలతో ముందడుగు వేస్తున్నాయి. ఈ క్రమంలో తెలుగుదేశం అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ నివాసానికి ఆదివారం రాత్రి chandrababu చేరుకొని ఆయనతో సమావేశమయ్యారు. chandrababu arrest అనంతరం ఏపీలో రాజకీయ పరిణామాలన్నీ మారిపోయాయి. ఎన్నికల్లో టీడీపీతో జనసేన కలిసి పోటీ చేస్తుందని, ఆ దిశగా ఇరు పార్టీలు ముందుకు వెళ్తాయని ప్రకటించారు. ఈ మేరకు పలుమార్లు ఉమ్మడి సమావేశాలు కూడా నిర్వహించాయి. అంతేకాకుండా సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణపై చర్చ జరిగింది. కానీ వీటి గురించి ఇరు పార్టీలు అధికారికంగా ఇప్పటి వరకు ప్రకటించనే లేదు. ఈ తరుణంలో chandrababu naidu తొలిసారి పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణపై చర్చతో పాటు ఏపీ ఎన్నికలు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై చర్చించారు. ఈ కీలక భేటీ అనంతరం పవన్, chandrababu ఉమ్మడిగా కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉంటుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఏపీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఇద్దరు భేటీ ప్రాధాన్యతకు సంతరించుకుంది. భేటీ అనంతరం జనసేన కీలక ట్వీట్ చేసింది. ఇరు పార్టీల పొత్తుపై చర్చలు, ఇరు పార్టీల మధ్య పొత్తు పటిష్ట గురించి సమాలోచనలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ దిశగా చర్చలు జరిగినట్లు వెల్లడించింది.